శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని టీడీపీ రాజమండ్రి ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి దంపతులు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరికి ఆలయ అర్చకులు, అధికారులు సాదర స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఆలయ అర్చకులు, వేద పండితులు శ్రీ స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలు, శ్రీ స్వామి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు.